హలో అండి, welcome back to our channel Gouthami creations. మనం ఎన్ని బ్లౌజులు కట్ చేసినా, ఏ సైజు వాళ్ళ బ్లౌజులు కట్ చేసినా కూడా మనం బ్లౌజ్ కటింగ్లో ఒక 10 సీక్రెట్ టిప్స్ అయితే ఉంటాయి. ఆ 10 సీక్రెట్ టిప్స్ ఏంటి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఈ 10 సీక్రెట్ టిప్స్ కనుక మీకు గుర్తున్నాయి అనుకోండి, మీరు ఏ బ్లౌజ్ అయినా చాలా అవలీలగా అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఫ్యాబ్రిక్ అనేది ఫోల్డ్ చేసేసుకోవాలి, డబుల్ ఫోల్డ్ చేసేసుకుంటాం. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత కిందికి పోగులు పోగులు ఉన్నాయి కదా, అందుకోసం ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్ తీసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే ఇది మన బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఖర్చు కోసం, ఓకేనా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనం కొలుచుకునేది ఏంటి, బ్లౌజ్ యొక్క పొడుగు. ఒకవేళ కస్టమర్ బ్లౌజ్ యొక్క పొడుగులో ఏదైనా చేంజెస్ చెప్పిండ్రు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ బ్లౌజ్ యొక్క పొడుగు పెంచమన్నారు, ఏం చెప్పలేనప్పుడు ఇలా తీసుకోండి. ఈ పైన లైన్ దగ్గర నుండి ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటాం, అవునా. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఒకవేళ కస్టమర్ మన బ్లౌజ్ యొక్క హైట్ పెంచమని చెప్పిండ్రు, అప్పుడు ఏం చేయాలి, కస్టమర్ని మనం అడుగుతాం ఎంత, 1 ఇంచా హాఫ్ ఇంచా. 1 ఇంచ్ పెంచండి అంటే ఇక్కడ నుండి పైకి ఒక 1 ఇంచ్ పెంచాలి. హాఫ్ ఇంచ్ పెంచాలి అంటే ఈ లైన్ కంటే ఒక హాఫ్ ఇంచ్ పెంచుకోండి. ఒకవేళ తగ్గించండి అన్నారు అనుకోండి, ఈ లైన్ దగ్గర నుండి కిందికి హాఫ్ ఇంచ్ అనేది తగ్గించుకోవాలి. ఇది మన బ్లౌజ్ యొక్క పొడుగు కస్టమర్ పెంచండి తగ్గించుకోండి అని చెప్పినప్పుడు ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టేసుకోవాలి. ఇది మనం తీసుకున్న ఫస్ట్ పాయింట్. ఇది తీసుకున్నాక వెంటనే మనం ఏం చేయాలి అని అంటే, మనం హైట్ పెంచమని అడిగినారు కదా, ఫర్ ఎగ్జాంపుల్ హైట్ పెంచమని అడిగినరు. ఈ హైట్ పెంచమని అడిగినప్పుడు ఈ నెక్ పరిస్థితి ఏంటి అని కస్టమర్ని అడగాలి. ఈ నెక్ పైకి పెంచాలా కిందికి పెంచాలా అని అడగాలి. కొందరు ఏం చేస్తారంటే బ్లౌజ్ యొక్క హైట్ పెంచుకుంటారు, కానీ దీన్ని మాత్రం ఏం చేంజ్ చేయరు. కొందరు ఏం చేస్తారు, ఈ హైట్ పెంచుకుంటారు, అదేవిధంగా ఇది కూడా కిందికి తగ్గించమని చెప్తారు. సో ఇది కిందికి కానీ పైకి కానీ పెంచుకోవడం మన చాయిస్ కాదు, customer choice. So first blouse యొక్క పొడవు పెంచండి అన్నప్పుడు దీని గురించి మనం తెలుసుకోవాలి, అది కస్టమర్ ఇష్టం. ఇప్పుడు మనం నెక్ మార్క్ చేసేసుకుందాం. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఈ పట్టి ఎంతైతే ఉందో అది తీసేసుకోవాలి. ఇదిగోండి, ఈ పైన లైన్ దగ్గర నుండి ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకుంటున్నా. ఎందుకు పావించు పైకి తీసేసుకుంటున్నా అంటే ఇక్కడ పైపింగ్ కానీ లేదంటే హెమ్మింగ్ కానీ చేస్తాం కదా, అప్పుడు పావించు క్లాత్ అనేది లోపలికి వస్తుంది. ఇది మనం తీసుకోవాల్సిన extra point. So first point ఏంటి, ఒకవేళ కస్టమర్ వచ్చి చాలామంది దీని గురించి వస్తారు. సో మనం పొడుగు పెంచమన్నప్పుడు నెక్ గురించి కరెక్ట్గా తెలుసుకొని నెక్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ కొందరు పొడుగు పెంచుకోమన్నప్పుడు ఇక్కడ పెంచాలి, ఇది పైకి పెట్టమంటారా కిందికి పెట్టమంటారా అని కస్టమర్ని అడగాలి. ఒకవేళ చేంజెస్ చేయాలి అంటే చేసేసుకోవాలి.
ఇది ఫస్ట్ పాయింట్ అని చెప్పినాను కదా. సెకండ్ పాయింట్, మనం నడుము కొలత తీసేసుకుందాం. నడుము కొలత తీసేసుకునేటప్పుడు కొలత బ్లౌజ్ ఇచ్చిండ్రు అనుకోండి, ఎప్పుడు కూడా ఇక్కడ చివరి హుక్స్ చివరి కాజా పెట్టుకున్న తర్వాత మాత్రమే నడుము కొలత తీసుకోవాలి. లేదు మీరు కేవలం ఇలా సైడ్ జాయింట్స్ దగ్గర పట్టుకొని తీసుకుంటామంటే అది అన్ని బ్లౌజ్లకి కరెక్ట్గా రాదు. ఎందుకోసం అంటే కొందరు కొందరు టైలర్ స్టిచ్ చేసేటప్పుడు ముందుది ఎక్కువ వస్తుంది, వెనకాలది తక్కువ వస్తుంది. లేదనుకోండి వెనకాలది ఎక్కువ వస్తుంది, ముందుది తక్కువ వస్తుంది. వాళ్ళు వేసుకున్నప్పుడు బాగానే ఉంటుంది, కాకపోతే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా రాదు అలాంటి బ్లౌజ్తో కట్ చేసినప్పుడు. అట్లాంటప్పుడు మనం ఏం చేయాలి, ఇదిగోండి ఈ కింద హుక్స్ కింద కాజా పెట్టుకున్న తర్వాత మాత్రమే నడుము కొలత అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇలా టైట్గా పట్టేసుకోండి, ఫింగర్స్ లోపల పెట్టి టైట్గా పట్టేసుకోండి. టైట్గా పట్టేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు ఇది మనం తీసేసుకున్న నడుము కొలత. ఇది ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకు తీసేసుకున్న తర్వాత దీనికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇది ఎవరికైనా చిన్న సైజా పెద్ద సైజా, చిన్న వాళ్ళకు గుర్తున్నామా పెద్ద వాళ్ళకు గుర్తున్నామా మనకు అనవసరం. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇది మన నడుము కొలత. ఇది మనం గుర్తు పెట్టేసుకోవాల్సిన second point. Next third point ఏంటి అని అంటే, థర్డ్ పాయింట్ వచ్చేసి మనం చెస్ట్ కొలత అనేది మార్క్ చేసేసుకుంటాం కదా. చెస్ట్ కొలత ఎక్కడ తీసుకుంటాం, చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఈ ఫస్ట్ హుక్స్ వరకు తీసేసుకోవాలి. ఇది ఎక్కడ తీసేసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ ఉంటుంది చూడండి, ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో తీసేసుకోవాలి. ఇదిగోండి పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఈ నెక్ యొక్క పైన ఒక ప్లేస్లో పెట్టేసేయండి. ఇక్కడ పెట్టి ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉంటే అక్కడ వరకు మార్క్ చేసేసుకోవాలి. ఇది మనం తీసుకున్న చెస్ట్ కొలత. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత మాత్రమే మనం చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ ఇలా లైన్ మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ చాలామంది చేసే మిస్టేక్ ఏంటి అంటే, చాలామంది అంటే చాలామంది 100లో 90 మంది టైలర్స్ ఏం చేస్తారంటే ఇక్కడ నడుము కొలత కొలుచుకుంటారు. నడుము కొలత కొలుచుకొని ఇలా ఒక స్ట్రైట్గా లైన్ అనేది మార్క్ చేసేసుకుంటారు. స్ట్రైట్గా లైన్ మార్క్ చేసేసుకొని ఇక్కడ ఎక్స్ట్రా తీసేసుకొని కట్ చేసేసుకుంటారు. ఎప్పుడు కూడా ఆ విధంగా తీసేసుకోవద్దు. ఇక్కడ ఖచ్చితంగా మనం చెస్ట్ కొలత అనేది కొలుచుకోవాలి. ఈ విధంగా చెస్ట్ కొలత కొలుచుకోవడం వల్ల మనకు వచ్చే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే చాలామంది ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చంక వరకు ఇట్లా గుంజినట్టుగా అవుతుంది, గీతలాగా వస్తుంది అని అంటారు చూడండి. ఈ మూడో కొలత కనుక మనం కరెక్ట్ కొలుచుకుంటే ఆ ప్రాబ్లం అనేది రాదు. ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చంక వరకు ఇలా గుంజినట్టు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఎందుకు ఇలా స్ట్రైట్గా తీసుకోవద్దు అని చెప్తున్నాను అని అంటే, అందరికీ పైనున్న చెస్ట్ కొలత నడుము కొలత సమానం ఉంటుందా? ఉండదు. చెస్ట్ కొలత నడుము కొలత అనేది సమానం ఉండదు, ఈక్వల్గా అస్సలే ఉండదు అందరికీ. ఒకవేళ చెస్ట్ కొలత ఎక్కువ ఉంటుంది కొందరికి, నడుము కొలత కొందరికి తక్కువ ఉంటుంది. అదే చెస్ట్ కొలత తక్కువ ఉంటుంది కొందరికి, నడుము కొలత ఎక్కువ ఉంటుంది. సో డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. ఇలా ఈక్వల్గా చెస్ట్ కొలత నడుము కొలత ఈక్వల్గా ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కాబట్టి ఈ కండిషన్లో మాత్రమే బ్లౌజులు కుదురుతాయి. ఈ కండిషన్లో బ్లౌజులు అనేవి కుదరవు. సో అందుకోసమే మనం ఇక్కడ థర్డ్ పాయింట్ కింద చెస్ట్ కొలత కొలుచుకొని ఇక్కడ వచ్చిన చెస్ట్ కొలతకి నడుము కొలతకి కలుపుకుంటూ గీత అనేది గీసేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని బేస్ చేసుకొని మనం ఇక్కడ ఎక్స్ట్రా లైన్ అనేది మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ 1.5 ఇంచా 2 ఇంచుల అనేది మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత మనం చెస్ట్ కొలతని బేస్ చేసుకొని ఇక్కడ మనం నెక్ అయితే మార్క్ చేసేసుకుంటాం కదా. ఇక్కడ ఎంత తీసుకుంటాం, 5.5 ఇంచులు తీసేసుకొని ఇందులో నెక్ కోసం 2.2 ఇంచెస్ అయితే తీసేసుకుంటాం. ఇది ఎవరికి చెస్ట్ కొలత. ఇప్పుడు మన చెస్ట్ కొలత 30 నుండి 40 ఇంచుల మధ్యలో ఉంది అనుకోండి. ఇది ఎక్కడ కొలుచుకుంటాం, ఈ ప్లేస్లో. ఇదిగోండి, ఇది ఎంత ఉంది, 9.5 ఇంచులు ఉంది. ఇది ఒక సైడ్ 9.5, ఇంకో సైడ్ కూడా కలిపితే ఎంత, 9.5 19 ఇంచులు వస్తుంది. వెనకాల చెస్ట్ కొలత 19, ముందుది కూడా 19. అప్పుడు ఎంత వస్తుంది మనకి చెస్ట్ కొలత వచ్చేసి 36. సో చెస్ట్ కొలత 30 నుండి 40 ఇంచుల మధ్యలో ఉంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5, నెక్ కోసం 2.2 తీసుకోవాలి. ఇదిగోండి, ఫుల్ షోల్డర్ 5.5, నెక్ కోసం 2.2. ఒకవేళ 30 కంటే తక్కువ ఉంటే ఎట్లా అంటే 5, 2, 40 కంటే ఎక్కువ ఉంటే 6, 2.7 అట్లా తీసేసుకోండి. ఇప్పుడు మనం 2.2 ఇంచెస్ తీసేసుకున్నాం కదా. ఇప్పటివరకు మనం 3 పాయింట్స్ మాత్రమే చెప్పినాను. ఇప్పుడు నేను మీకు ఫోర్త్ పాయింట్ చెప్తాను చూడండి. ఇక్కడ 2.2 ఇంచెస్ తీసేసుకున్నాం. సేమ్ ఇక్కడ కూడా 2.2 ఇంచెస్ తీసేసుకుంటాం. తీసేసుకొని ఇలా రౌండ్ స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకుంటాం ఫస్ట్. ఆ తర్వాత రౌండ్ నెక్ కావాలా స్క్వేర్ నెక్ కావాలా అనేది మనం డిసైడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇదిగోండి, ఇక్కడ నుండి పైన మూల దగ్గర నుండి 2 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. 2 ఇంచులకి ఇలా మార్క్ చేసేసుకొని ఇప్పుడు కస్టమర్స్ ఎలా ఉంటారంటే కొందరేమో బక్కగా ఉంటారు, ఇంకా అసలు వాళ్ళకి బోన్స్ అప్ ఏమి ఉండదు అంటారు చూడండి. అలాంటి వాళ్ళకి ఈ స్క్వేర్ బాక్స్ ఉంటుంది చూడండి. ఈ స్క్వేర్ బాక్స్ నుండి ఇలా లోపలికి రౌండ్గా మార్క్ చేసేసుకోవాలి. లేదు అనుకోండి, ఇక్కడ ఒక పావించ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. పావించ్ ఎక్కువ తీసేసుకోవాలి. ఇక్కడ మాత్రమే మనం పెంచుకోవాలి. ఇక్కడ భుజం దగ్గర మాత్రం ఏం చేంజ్ అయితే చెయ్యొద్దు. ఇక్కడ భుజం దగ్గర మనం ఇలా జరిపినాం అనుకోండి షోల్డర్స్ అనేవి జారిపోతాయి. ఇలా తీసేసుకొని ఇక్కడికి నుండి ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. సో ఇది నార్మల్గా అందరికీ వర్తిస్తుంది, ఓన్లీ బాగా సన్నం ఉన్న వాళ్ళకి తప్ప మిగతా అందరికీ వర్తిస్తుంది. అదేవిధంగా ఇంకో కొందరు కస్టమర్స్ వచ్చి ఏం చెప్తారంటే నాకు కొంచెం సైడ్కి బ్రాడ్గా ఉండాలి, షోల్డర్స్ జారద్దు అని అంటారు. ఎవరికైనా షోల్డర్స్ జారితే ఇష్టం ఉంటాయా చెప్పండి? ఇష్టం ఉండవు కదా. సో షోల్డర్స్ జారద్దు అన్నప్పుడు బ్రాడ్ ఉండాలి, షోల్డర్స్ జారద్దు అనుకున్న వాళ్ళకి ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసేసుకొని సేమ్ ఇదే లైన్ పైన పెట్టేసుకొని ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకోవాలి. ఇది మనకి డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్లో మనం నెక్ అనేది ఈ విధంగా మార్క్ చేసేసుకుంటాం. ఇది డీప్ నెక్. కొందరు వచ్చేసి మనకి వెనకాల నెక్ అనేది తగ్గించండి అని చెప్తారు, అంటే పైకి పెట్టుకోవాలి అంటారు. సో ఇప్పుడు వెనకాల నెక్ అనేది 4 ఇంచులు కానీ 3.5, 3 ఇది అనుకోండి. ఇప్పుడు ఇది ఏమంటాం మనం, ఆటోమేటిక్గా హై నెక్ కిందకి వచ్చేస్తుంది. సో ఆటోమేటిక్గా హై నెక్ కిందకి వచ్చినప్పుడు మనం ఇక్కడ నెక్ అండ్ షోల్డర్ ఎట్లా తీసుకోవాలి అంటే, మన బాడీ యొక్క ఫుల్ షోల్డర్ ఉంటుంది కదా, మనం ఒక షోల్డర్ దగ్గర నుండి ఇంకొక షోల్డర్ నోట్ చేసేసుకుంటాం కదా, ఆ విధంగా నోట్ చేసేసుకోవాలి. అప్పుడు మనకి 15 వస్తే 15 ఇంచులకి మార్క్ చేసేసుకొని ఇందులో నెక్ కోసం 3.5 ఇంచులు అయితే పెట్టేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇదిగోండి, ఇది ఎవరికి సారీ, వెనకాల నెక్ మనం 4 ఇంచులు, 3.5, 3 తీసుకున్నప్పుడు ఇక్కడ నెక్ యొక్క విడ్త్ అనేది తగ్గుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొంచెం పైకి తీసేసుకున్నాం అనుకోండి, 6 ఇంచులు తీసేసుకున్నాం నెక్. ఇక్కడ నెక్ 6 ఇంచులు తీసేసుకున్నప్పుడు ఇక్కడ విడ్త్ ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడికి వచ్చేసరికి మనం 3 ఇంచులు అట్లా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ నెక్ యొక్క వెడల్పు పొడుగు తగ్గిన కొద్దీ నెక్ యొక్క వెడల్పు అనేది పెంచుకుంటూ పోవాలి. ఇప్పుడు మనం బోట్ నెక్ ఎలా తీసుకుంటాం, ఫుల్ షోల్డర్ తీసుకోమా? ఫుల్ షోల్డర్ తీసుకొని నెక్ ఇలా మార్క్ చేసేసుకొని ఇలా తీసుకుంటాం కదా. చాలామందికి ఇక్కడ డ్రాప్ అనేది ఇక్కడ మనకు హుక్స్ కానీ కాజా కానీ పెట్టుకుందామంటే రాదు. డోరీ పెట్టుకున్నప్పుడు మాత్రమే ఇదిగోండి ఇలా వస్తుంది. కొందరికి ఈ ప్లేస్ అనేది గ్యాప్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మనం ఫుల్ షోల్డర్ తీసుకోకపోతే అలా అవుతుంది. సో మనం ఇక్కడ ఫుల్ షోల్డర్ తీసుకోకపోతే కూడా సేమ్ అదే ప్రాబ్లం అయితే అవుతుంది. నేను మ్యాక్సిమం నెక్స్ట్ వీడియోలో నెక్ ఎంత తీసుకున్నప్పుడు, ఇక్కడ నెక్ యొక్క సైజ్ ఎంత తీసుకున్నప్పుడు షోల్డర్ ఎంత తీసుకోవాలి, నెక్ ఎంత తీసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ పోస్ట్ చేస్తాను, దీని స్టిచ్చింగ్ వీడియో పోస్ట్ చేసిన తర్వాత, ఓకేనా. సో ఇది మనం తెలుసుకోవాల్సిన ఫోర్త్ పాయింట్ ఏంటది, నెక్ సైజ్ చేంజ్ చేసిన కొద్దీ మనం నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అని చెప్పాలి. ఈ బ్లౌజ్కి మనం ఎంత తీసుకోవాలి, ఇదిగోండి ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5, ఇందులో నెక్ కోసం 2.2 ఇంచెస్ అయితే తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా 4 పాయింట్స్ అయితే 4 టిప్స్ అయితే చెప్పినాను కదా. నెక్స్ట్ ఫిఫ్త్ టిప్ కోసం చూడండి. మనం ఇక్కడ చంక డౌన్ ఎంత తీసుకోవాలి, చాలామందికి చంక డౌన్ గురించి సమస్యలు ఉంటాయి. సో ఇక్కడ చాలామంది అన్నట్టుగానే మనం కూడా 6 ఇంచులు అయితే తీసేసుకుందాం. చూడండి 6 ఇంచులు తీసేసుకున్నాం. ఫస్ట్ 6 ఇంచులు తీసేసుకొని ఇక్కడ ఒక గీతలు అయితే గీసేసుకుందాం స్ట్రైట్గా. ఇప్పుడు ఈ విధంగా గీసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర ఇలా ఒక లైన్ తీసేసుకొని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ నెక్ తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ బ్రాడ్గా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ 1 ఇంచు తీసేసుకోవాలి. ఒకవేళ ఈ నెక్ తీసేసుకున్నాం అనుకోండి, ఇక్కడికి వచ్చేసరికి 1 పావు ఇంత తీసుకున్నాం అనుకోండి, 1.5 ఇంచ్ అనేది తీసేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ బ్రాడ్గా ఉండేసరికి మనం వేసుకునేసరికి వెడల్పు అయిపోతుంది. సో వెడల్పు అయినప్పుడు ఈ ప్లేస్ అనేది ఆటోమేటిక్గా చంక కిందికి వచ్చేస్తుంది. ఇక్కడ కనుక మీరు ఎక్కువ తీసేసుకున్నారనుకోండి, ఈ ప్లేస్లో చంక భాగంలో ముడతలు వస్తాయి. సో నెక్ బ్రాడ్గా ఉన్నప్పుడు ఈ సైజ్ అనేది తగ్గించుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తగ్గించుకొని ఇలా మార్కింగ్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి చంక కొలత. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన చంక కొలత కొలత బ్లౌజ్ యొక్క చంక కొలతకి సెట్ అయిందా కాలేదా అనేది చూద్దాం. సో కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎప్పుడు కూడా వెనకాల భాగం సైడ్ అయితే తీసేసుకోండి, ముందు సైడ్ తీయొద్దు. ఎందుకంటే ముందు సైడ్ మనం లోతు తీస్తాం కదా. ఇదిగోండి భుజం దగ్గర నుండి ఇలా అయితే తీసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నప్పుడు చంక కొలత ఎంత వచ్చింది అంటే 9.5 ఇంచులు వచ్చింది. 9.5 ఇంచులు వచ్చింది కదా. ఇందులో నుండి హాఫ్ ఇంచ్ మైనస్ చేస్తున్నా, నేను 9 ఇంచులు నోట్ చేసేసుకుంటున్నా. ఎందుకు హాఫ్ ఇంచ్ మైనస్ చేయాలి అంటే మీకు 8.5 వచ్చినా హాఫ్ ఇంచ్ మైనస్ చేసుకోండి, 7 వచ్చినా హాఫ్ ఇంచ్ మైనస్ చేయండి. ఎందుకంటే మనం కొలుచుకోవాల్సింది ఎక్కడ, ఈ కొస దగ్గర కొలుచుకోవాలి. కానీ మనం ఎక్కడ కొలుస్తున్నాం, ఇక్కడ ఇటు సైడ్ కొలుస్తున్నాం కాబట్టి హాఫ్ ఇంచ్ మైనస్ చేయండి. ఒకవేళ మీరు ఇక్కడ కొలుచుకున్నారనుకోండి హాఫ్ ఇంచ్ మైనస్ చేయాల్సిన అవసరం అయితే ఏమీ లేదు, ఓకేనా. ఇప్పుడు కొలత బ్లౌజ్ 9 ఇంచులు వచ్చింది. సరే మరి మనం మార్కింగ్ చేసింది ఎంత వచ్చింది అనేది చూద్దాం.
ఇదిగోండి ఎంత వచ్చింది, 9.2 ఇంచులు. ఇది కాదు మన కొలత, ఇక్కడ వరకు చూస్ చేసుకుంటే మనకి ఎంత వచ్చింది, 9.2 ఇంచులు వచ్చింది. సో 9.2 ఇంచులు అంటే ఒక 2 ఇంచులు ఎక్కువ వచ్చింది కదా, వదిలేసినాం అనుకోండి ఏమవుతుంది, ముడతలు వస్తాయి. సో దీన్ని లైన్ని పైకి జరిపేసుకోండి. ఈ 6 ఇంచుల లైన్ అనేది ఎవ్వరికి కూడా ఫిక్స్ కాదు. సో పైకి కానీ కిందికి కానీ జరిపేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా జరిపేసుకొని మళ్ళీ రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసేసుకున్నప్పుడు చూడండి ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, కరెక్ట్గా 9 ఇంచులు అయితే వచ్చేసింది. ఈ విధంగా ఫస్ట్ మనం 6 ఇంచులు చంకడం తీసేసుకొని మన కొలత బ్లౌజ్ యొక్క చంక కొలతకి మనం మార్కింగ్ చేసిన చంక కొలత మ్యాచ్ అవుతుందా కావట్లేదా చూసేసుకోవాలి. చూసుకున్న తర్వాత మాత్రమే ఇది పెట్టేసుకోవాలి. ఓకేనా? సో 5 పాయింట్స్ క్లియరా? ఇంకేమైనా డౌట్ ఉన్నాయా? సో ఈ 5 పాయింట్స్ మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టేసుకోవాలి. ఇంత పర్ఫెక్ట్గా తీసేసుకున్న తర్వాత కూడా భుజాలు జారుతున్నాయి అనుకుంటే ఇలా ఒక క్రాస్ లైన్ మార్క్ చేసేసుకుంటాం. ఇదైతే మనం పైన అందరం డ్రా చేసేసుకుంటాం. కానీ ఇంకొక పాయింట్ మీరు గుర్తుపెట్టేసుకోవాల్సింది ఏంటి అంటే, ఇదిగోండి ఇక్కడ నెక్ కింద ఇక్కడ షోల్డర్ దగ్గర మనం డాట్ అయితే వేసేస్తాం కదా షోల్డర్కి కింద, ఈ డాట్ యొక్క వెడల్పు ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండాలి. దొడ్డున్న వాళ్ళకి ఇంకొంచెం ఎక్కువ, కొంచెం ఎక్కువ తీసుకున్నా ఏం కాదు, కానీ ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండాలి. ఒకవేళ మీరు ఇక్కడ హాఫ్ హాఫ్ ఇంచ్ తీసుకొని డాట్ వేయలేదనుకోండి, ఇక్కడ భుజం ఉంటుంది చూడండి, ఈ భుజం అనేది ముందు సైడ్కి ఇటు ముందు సైడ్కి జారినట్టుగా అయిపోతుంది. సో అప్పుడు మనకి బ్లౌజ్ అనేది మంచిగా ఉంటుందా? ఉండదు. సేమ్ అదే విధంగా ఏమవుతుంది అంటే ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో లేస్తుంది, ఇక్కడ లేస్తుంది, ఈ ఫ్రంట్ పార్ట్ అనేది ముందుకి జారినట్టుగా ఉంటుంది. సో ఈ విధంగా రావద్దు అనుకుంటే ఈ పాయింట్స్ మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టేసుకోండి. ఇది వచ్చేసి ఈ పాయింట్. ఇక్కడ నుండి ఇంకొక పాయింట్ చెప్తాను. ఇది వచ్చేసి మనం 6th point కింద గుర్తుపెట్టేసుకోండి. ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా క్రాస్లో తీసేసుకోవాలి. ఎందుకోసం అంటే ఈ భాగంలో ఇలా పొడుగు ఎక్కువైనా కూడా, ఈ భాగంలో ఈ పొడుగు ఎక్కువైనప్పుడు ఏమవుతుంది అంటే ముడత వస్తుంది. ఇదిగోండి ఇక్కడ నా ఫింగర్ అనేది మీరు అబ్జర్వ్ చేయండి. ఇదిగోండి ఇక్కడ చిన్నగా ముడత వచ్చినప్పుడు ఏమైంది, ఇది ఇటు జారింది. ఇంకా ఇలా మనం వేసుకున్నప్పుడు ఒక 4-5 ముడతలు వస్తాయి. అప్పుడు ఏమవుతుంది, నెక్ అనేది ఇటు సైడ్కి జారుతుంది. సో జారినప్పుడు ఆటోమేటిక్గా మనకి భుజాలు అనేవి జారే ఛాన్సెస్ ఉంటాయి. అలా జరగద్దు అనుకుంటే నేను చెప్పినట్టుగా గుర్తుపెట్టేసుకోండి. సో ఇది వెనకాల భాగం యాస్టీస్గా కట్ చేసేసుకుందాం. సో ఇప్పుడు ఇది వచ్చేసి వెనకాల భాగం. వెనకాల భాగం కట్ చేసేసుకున్న తర్వాత హ్యాండ్స్ కటింగ్ చేసేసుకోవాలి కదా. హ్యాండ్స్ కటింగ్లో కూడా నేను ఒక పాయింట్ అనేది చెప్తాను చూడండి. ఇప్పుడు క్లాత్ అనేది ఇలా ఫోల్డ్ చేసేసుకున్నాం కదా, దీన్ని మళ్ళీ డబుల్ ఫోల్డ్ చేసేసుకోవాలి. డబుల్ ఫోల్డ్ చేసేసుకోవడం వల్ల మనం ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇలా ఎందుకు కట్ చేస్తున్నానని నేను తర్వాత చెప్తాను. ఇలా ఎందుకు ఫోల్డ్ చేస్తున్నాను, ఇక్కడ ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్. ఇది ఎందుకోసం అంటే ఇదేమో మనకి చేతులు జాయిన్ చేసుకోవడానికి, సారీ పైపింగ్ కోసం. పైపింగ్ తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనం హ్యాండ్స్ యొక్క పొడుగు నోట్ చేసేసుకుంటున్నాం. భుజం దగ్గర నుండి ఇలా స్ట్రైట్గా తీసేసుకోండి. స్ట్రైట్గా తీసేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకే మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచు, అదేవిధంగా ఇక్కడ కింద ఫిట్టింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకోవాలి. ఇంకా మనకి కొలత బ్లౌజ్తో అవసరం లేదు.
ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ చేతి యొక్క పొడుగు ఎంత ఉన్నది అనేది చూసేసుకోండి. చేతి యొక్క పొడుగు ఎంత ఉంది? 10.2 ఇంచులు ఉంది. సో 10.2 ఇంచులు అంటే ఇది మనకి మోచేతి వరకు ఉన్న చేతులు. సో మోచేతి వరకు ఉన్న చేతులకి చంక డౌన్ అనేది 3.5 ఇంచులు తీసేసుకోవాలి. ఇది ఎక్కడ అంటే ఈ లైన్ దగ్గర నుండి కిందికి 3.5 ఇంచులు మార్క్ చేసేసుకోవాలి. ఒకవేళ మోచేతి కంటే తక్కువ అంటే కొందరు వేసుకుంటారు చూడండి 8 ఇంచులు 7 ఇంచులు అంటే వాటిని చిన్న చేతులు అనలేము, మోచేతి వరకు ఉన్న చేతులు అనలేము, మధ్యలో వరకు ఉన్న చేతులు అంటాం. వాటికి హ్యాండ్ యొక్క డౌన్ ఎంత తీసుకోవాలి అంటే 3 ఇంచులు తీసేసుకోవాలి. ఇంకా షార్ట్ స్లీవ్స్ ఉంటాయి చూడండి, 5 ఇంచుల చేతులు ఉంటాయి కదా, 5 ఇంచుల చేతులకు వచ్చేసి 2.5 ఇంచులు తీసేసుకోవాలి. 5 ఇంచుల చేతులకి 2.5, ఇక 7-8 ఇంచుల చేతులకి ఇక్కడ నుండి ఇక్కడికి 3. ఇంకా కొందరు ఏమంటారు short sleeves, semi short sleeves అంటారు చూడండి, వాళ్ళకి చేతి యొక్క పొడుగు ఎంత ఉంటుంది అంటే 4 ఇంచులు ఉంటుంది, కిందికి డౌన్ కూడా 3.5 ఇంచులు తీసేసుకుంటాం. అంటే ఇక్కడ కింద ఎంత ఉంటుందంటే ఒక హాఫ్ ఇంచే ఉంటుంది. ఈ పోర్షన్ ఉంటుంది చూడండి, ఈ పోర్షన్ అనేది ఇంత చిన్న ఉంటుంది. సో ఈ డౌన్ అనేది నార్మల్గా మోచేతి వరకు ఉన్న చేతులకి 3.5, మోచేతి కంటే తక్కువ మీడియం ఉంటే 3, షార్ట్ స్లీవ్స్కి 2.5 తీసేసుకోండి. ఇంకా మనకి క్యాప్ స్లీవ్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, సో అది వేరే. ఇదైతే నార్మల్ బేసిక్స్ అందరికీ తెలుసుకోవాల్సిన విషయం. సో ఇప్పుడు ఈ హ్యాండ్స్ అనేవి ఇప్పుడు నేను ఈ పాయింట్ గుర్తుపెట్టేసుకోండి. సేమ్ అదే విధంగా ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటి అంటే ఈ చేతులు ఎక్కడ జాయిన్ చేస్తాం, ఈ చంక దగ్గర జాయిన్ చేస్తాం. ఇంతకుముందు ఈ చంక కొలత ఎంత కొలుచుకున్నాం, ఇదిగోండి ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, 9 ఇంచులు వచ్చింది. మన వెనకాల బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత ఉందో మన చేతుల యొక్క చంక కొలత కూడా అంతే తీసుకోవాలి. ఈ 9 ఇంచులు ఇదిగోండి, 9 ఇంచులు అనేది పొడుగు లైన్ పైన, ఈ 0 అనేది ఇంతకుముందు మనం డౌన్ తీసుకున్న లైన్ ఉంది కదా, ఇక్కడి వరకు తీసేసుకోవాలి. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్, 7th point. Okay, down ఏమో ఖచ్చితంగా గుర్తుంటుంది ఎలాగో. ఈ చంక డౌన్ అనేది మన కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత ఉందో హ్యాండ్ యొక్క చంక కొలత కూడా అంతే ఉండాలి. అప్పుడు మనకి బ్లౌజ్ హ్యాండ్స్ అనేవి పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇంకా మిగతా ఈ కటింగ్ అంతా ప్రీవియస్ వీడియోలో క్లియర్గా చూపించినాను కదా, ఇప్పుడు మాత్రం నేను గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని పాయింట్స్ మాత్రం చెప్తున్నాను. సో ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ హ్యాండ్స్. ఇలా తీసేసుకున్న తర్వాత మనం హ్యాండ్స్కి లోతు అయితే తీసేసుకుంటాం. లోతు అనేది ఎక్కడ నుండి, ఇక్కడ నుండి ఇక్కడ 2 ఇంచుల మార్క్ చేసేసుకున్నాం కదా, ఇక్కడ నుండి మన నడుము కొలత 30 కంటే తక్కువ ఉంది అనుకోండి. సో ఇక్కడ నుండి ఇది ఫిట్టింగ్ లైన్, ఇది 2 ఇంచులు, ఇక్కడ నుండి ఇక్కడికి మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని మన బ్లౌజ్ యొక్క నడుము కొలత 30 కంటే తక్కువ ఉంది అంటే చిన్న సైజ్ అంటాం. అలాంటప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు తీయాలి. ఎక్కువ ఉంది అంటే పెద్ద దొడ్డు ఉన్నారు అంటే ఎక్కువ ఉంది అంటే ఇక్కడ 3/4 ఇంచు తీసుకోవాలి. ఈ విధంగా తీసేసుకొని ఇలా కలిపేసుకున్నాం అనుకోండి, ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క లోతు. ఈ హ్యాండ్స్ యొక్క లోతు రెండు సైడ్లు తీస్తామా మరి అంటే రెండు సైడ్లు తీయము, కేవలం మనం ఫ్రంట్ సైడ్లో మాత్రమే తీస్తాం. ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్. సో బ్యాక్ సైడ్లో లోతు తీయాల్సిన అవసరం లేదు.
కేవలం ఫ్రంట్ సైడ్లో మాత్రమే మనం లోతు తీయాలి. ఇక్కడ ఇది ఎందుకు ఈ విధంగా కట్ చేసినా నేను అని అంటే, ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల మనకి జాయింట్ అనేవి రెండు సైడ్ల మాత్రమే పడతాయి, అవునా? ఒకవేళ మనం ఇలా నాలుగు కలిపి ఫోల్డ్ చేసినాం అనుకోండి, జాయింట్ అనేవి మనకి నాలుగు దిక్కులు పడతాయి. అందుకోసం ఈ విధంగా అయితే కట్ చేసినాను. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ మాత్రం ఇది, 3, 3.5 అట్లా తీసుకోవాలి. బ్లౌజ్ యొక్క చంక కొలత, వెనకాల బ్లౌజ్ యొక్క చంక కొలత హ్యాండ్ యొక్క చంక కొలతకు సమానం ఉండాలి, లోతు తీసుకోవాలి. ఇది 7th point గుర్తుపెట్టేసుకోండి. నెక్స్ట్ మనం ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కట్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి, ఏమేమి పాయింట్స్ అని నేను చెప్తాను చూడండి. ఇంతకుముందు మనం ఈ ప్లేస్లో వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, ఇది నా రైట్ హ్యాండ్ సైడ్ ఉంది. ఇప్పుడు దీన్ని ఇలా తిప్పేసుకోండి. ఈ విధంగా తిప్పేసుకున్నప్పుడు ఇది వచ్చేసి మనకి ఆటోమేటిక్గా మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసింది. ఈ ఓపెన్ పార్ట్స్ ఏమో మన సైడ్కి వచ్చేసినాయి, అవునా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ పార్ట్లో కట్ చేసేది వచ్చేసి క్రాస్ కట్ బ్లౌజ్. ఈ వెనకాల ఎప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే వెనకాల భాగంని బేస్ చేసుకుని కట్ చేయాలి. ఈ వెనకాల భాగంని ఇలా పెట్టేసుకోండి. ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ వచ్చేసి ఈ బొద్దు పాట దగ్గర పెట్టేసుకోండి. బొద్దు పాట దగ్గర పెట్టేసుకొని మీకు ఎంత క్రాస్ వీలైతే అంత క్రాస్ అయితే తీసేసుకోండి. మరి ఇక్కడ కట్ అవుతుంది కదా అంటే కొన్ని కొన్ని బ్లౌజెస్కి అయితే కట్ అవుతుంది, చూసేసుకుంటూ కట్ చేసేసుకోండి. సో ఈ విధంగా తీసేసుకున్నప్పుడు ఏమైంది, ఇక్కడ కూడా కట్ అయిపోయింది. కట్ కాకుండా ట్రై చేయండి. ఒకవేళ కట్ అవుతుంది అంటే జాయింట్ వేసుకోవాల్సి ఉంటుంది, ఓకేనా? ఇప్పుడు ఇది ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే వేసేసుకుంటున్నాను. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం వెనకాల భాగం ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేసేసుకున్నాం. ఫిట్టింగ్ లైన్ సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్, ఈ కింద లైన్ మాత్రం ఇక్కడ డ్రా చేసినాం చూడండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ నెక్ మార్కింగ్ అయితే వేసేసుకుంటాం కదా, ఇది మీ అందరికీ తెలుసు. సో నెక్ కూడా మార్క్ చేసేస్తున్నా. భుజం కుట్టు దగ్గర పెట్టేసుకొని ఇలా స్ట్రైట్గా పెట్టేసుకొని హుక్స్ పట్టి తీసేసుకుంటే ఇక్కడ గీత వరకు తీసేసుకోండి. ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే పైకి ఒక పావించు, ఎందుకు పావించు పైకి తీసేసుకోవాలి అంటే కుట్టు కోసం. ఇలా తీసేసుకొని ఈ మూల దగ్గర నుండి వెనకాల 1.5 2 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇక్కడ సైడ్కి 1.5 ఇంచ్ సారీ ఇక్కడ నుండి పైకి 1.5 ఇంచ్ తీసుకొని సైడ్కి ఒక పావించ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. సైడ్కి పావించ్ ఎక్స్ట్రా తీసేసుకొని ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇలా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇది నెక్ మార్క్ చేసేసుకోవాలి. ఇలా ఎందుకు తీసుకోవాలి అంటే మనకి ఫ్రంట్ నెక్ అనేది ఇలా రౌండ్గా యూ షేప్ రావాలి అంటే ఎక్స్ట్రా తీసేసుకోండి. లేదు ఇక్కడ తీసుకోలేదు అనుకోండి మనకి ఇట్లా గుంజి పట్టేసినట్టుగా వచ్చేస్తుంది. ఇది నెక్. నెక్స్ట్ అదేవిధంగా మనకి ఫ్రంట్ పార్ట్లో చంక దగ్గర ముడతలు వస్తాయని చెప్తారు కదా, సో ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఏ సైజు వాళ్ళకైనా కూడా ఈ మూల దగ్గర ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఇలా లోతు అనేది తీసేసుకోవాలి. ఎవరికి ఇది ఏ సైజు వాళ్ళకైనా లోతు అనేది తీసేసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు తీసేసుకుందాం. హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు ఎక్కడి నుండి ఎక్కడి వరకు తీసుకోవాలి? ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసుకోవాలంటే కాదు. ఒకసారి మీరు ఫ్రంట్ పార్ట్ అబ్జర్వ్ చేస్తే పైన చెస్ట్ పార్ట్, కింద షేప్ బెల్ట్ పార్ట్ అనేది ఉన్నది కదా. సో ఇక్కడ పైన పట్టి ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ వరకు తీసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసేసుకుందాం.
ఇదిగోండి, ఇది ఎక్కడి వరకు ఉందో ఇక్కడ మార్క్ చేసేసుకున్నాం. ఇక్కడ పైన పావించు కుట్టు కోసం వదిలేసి ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా. ఈ 1 ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకు అని అంటే పైన కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్, ఈ పైన భాగానికి కింది భాగం కలిపి కుట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, మొత్తం 1 ఇంచ్ లోపలికి అవుతుంది కాబట్టి ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. సేమ్ అదేవిధంగా చంక యొక్క కింది భాగంలో పొడుగు తీసేసుకోండి. ఇక్కడ నుండి ఇదిగోండి కుట్టు నుండి కుట్టు కంటే పైన ఇవి ఉన్న ఖర్చుతో కలిపి ఈ కుట్టు దగ్గరికి తీసేసుకోండి. ఖర్చుతో కలిపి ఈ కుట్టు దగ్గరికి తీసేసుకొని కుట్టు కంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. లేదు అనుకుంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. 1 ఇంచ్ ఎవరికంటే ఫోర్త్ డాట్ ఉన్న వాళ్ళకేమో 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఫోర్త్ డాట్ లేకపోతే హాఫ్ ఇంచ్ మాత్రం ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇది మనం అయితే అన్నీ క్లియర్గా తీసుకుంటాం కదా. కానీ ఇక్కడ మనకు తెలవాల్సిన పాయింట్ ఏంటి అని అంటే, తెలవాల్సిన పాయింట్ గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటి అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు తీసుకోవాలి. మరి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఈ భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింద ఒక డాట్ అయితే స్టిచ్ చేసి ఉంటుంది. దీన్ని మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు అంటాం. ఈ డాట్ ఎవరికైనా ఇలానే స్టిచ్ చేసి ఉంటుంది. ఓకేనా? సో ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా పట్టేసుకోండి. ఇది మన బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఇది ఏ విధంగా ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ భుజం పైన తీసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడ వరకు కొలత బ్లౌజ్తోని మనం ఇలా అయితే మార్క్ చేసేసుకున్నాం. ఇదేంటి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఇప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటి అంటే ఇప్పటివరకు మనం 8 పాయింట్లు గుర్తుపెట్టుకున్నాం కదా, ఇది వచ్చేసి 8 7, ఇదిగోండి ఇది 8వ పాయింట్. ఏంటి అంటే ఇక్కడ నుండి ఇక్కడికి ఫ్రంట్ పార్ట్ పొడుగు అనేది మార్క్ చేసేసుకున్నాం. కానీ కస్టమర్ని మనం ఫ్రంట్ పార్ట్ గురించి అడగకముందే చెప్తారు వాళ్ళకి ఈ ప్రాబ్లం ఉంది అని. ఏంటి అని అంటే ఫర్ ఎగ్జాంపుల్ కస్టమర్ వచ్చి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది లూజ్ లూజ్గా ఉంటుంది, షేప్ అవుట్ అయింది, సాగినట్టుగా ఉంటుంది అని చెప్పినప్పుడు మనం అడుగుతాం, అంటే ఎంత లూజ్ ఉంటుంది, బాగుంటుందా కొంచెం ఉంటుందా అని అడుగుతాం. సో బాగుంటుంది అని చెప్పినప్పుడు ఈ లైన్ కంటే పైకి కట్ చేసేసుకుంటాం. సో ఈ ప్లేస్ అనేది తగ్గుతుంది. సో అప్పుడు పైన చెస్ట్ పార్ట్ అనేది లూజ్ లేకుండా టైట్గా సెట్ అవుతుంది. కొందరికి ఏమవుతుంది అని అంటే ఫ్రంట్ పార్ట్ అనేది చెస్ట్ పైకి, ఇక్కడున్న చెస్ట్ పైకి ఈ షేప్ బెల్ట్ అనేది ఇలా ఎక్కువ వస్తుంది అని చెప్తారు. సో ఎక్కువ వస్తుంది అని అంటే అర్థం ఏంటంటే పైన ప్లేస్, ఈ ప్లేస్ సరిపోకపోతే అలా అవుతుంది. అలాంటప్పుడు ఏం చేయాలి, ఈ లైన్ కిందికి జరుపుకోవాలి. సో ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్. ఇది గుర్తుంది అనుకోండి హాఫ్ పార్ట్ ఫ్రంట్ పార్ట్లో సెట్ అవుతుంది. చాలామందికి బ్లౌజ్ కటింగ్లో ఫ్రంట్ పార్ట్లోనే డౌట్ ఉంటాయి. ఇది కనుక మీరు గుర్తుపెట్టేసుకుంటే ఖచ్చితంగా మీకు ఫ్రంట్ పార్ట్ అనేది కుదురుతుంది. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం మెయిన్ డాట్ అనేది ఒకటి కుదరాలి. మెయిన్ డాట్ అనేది కొలత బ్లౌజ్తోని కుదురుతుంది. కానీ ఒక్కొక్క కొలత బ్లౌజ్ ఒక్కొక్క దగ్గర కుట్టించుకుంటారు. కస్టమర్స్కి తెలియదు కదా ఏ బ్లౌజ్కి ఏం ప్రాబ్లం ఉందని. వాళ్ళు వేసుకున్నప్పుడు బాగుంటే బాగుంది అనుకుంటారు, లేదంటే లేదనుకుంటారు. సో అందుకోసం నేను ఈ మెయిన్ డాట్ అనేది ఏ సైజు వాళ్ళకి ఎలా పెట్టుకోవాలి అనేది చెప్తాను చూడండి. సో ఇక్కడ నా కస్టమర్ ఏం చెప్పిండ్రు, ఏమైనా చెప్పిండ్రా పైన చెస్ట్ పార్ట్ లూజ్ టైట్ ఉంది అని చెప్పిండ్రా? ఏం చెప్పలేదు. సో ఏం చెప్పలేదు కాబట్టి కొలత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ అయితే వేసేసుకున్నా. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే ఈ లైన్ పైకి కానీ కిందికి కానీ జరుపుకోవచ్చు. జరుపుకున్న తర్వాత ఈ లైన్ పైన ఏ సైజు వాళ్ళైనా కానివ్వండి, ఫస్ట్ ఒక 2.5 ఇంచులకి మార్కింగ్ చేసేస్తున్నా, ఎవరికి ఏ సైజు వాళ్ళకైనా. ఆ తర్వాత మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎక్కడ తీసుకోవాలి, ఈ కింద హుక్స్ దగ్గర నుండి ఈ కింద కాజా వరకు తీసేసుకుంటే ఈ బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది అంటే 32 ఇంచులు ఉంది. ఓకే, సో ఇక్కడ నడుము కొలత కనుక 26 కంటే తక్కువ ఉందా, లేదు 27 నుండి 30 ఇంచుల మధ్యలో ఉందా, 30 కంటే ఎక్కువ ఉందా అనేది చూసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మన బ్లౌజ్ ఎంత ఉంది, 32, అంటే 30 కంటే ఎక్కువ ఉంది. ఇప్పుడు మనం ఈ మూడు కండిషన్స్ గుర్తుపెట్టేసుకున్నాం అనుకోండి, ఏ సైజు వాళ్ళకైనా మనం మార్క్ చేసేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మన నడుము కొలత 26 కంటే తక్కువ ఉంది. అప్పుడు ఏం చేయాలి అంటే ఈ 2.5 ఇంచుల లైన్ అనేది ఈ ఏ సైజు వాళ్ళకైనా ఫిక్స్. ఇక్కడ నుండి మళ్ళీ 26 కంటే తక్కువ ఉందనుకోండి, ఈ లైన్ దగ్గర నుండి ఈ లైన్కి 2 ఇంచులు తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నడుము కొలత 20 నుండి 30 మధ్యలో ఉంటే 2.5, 30 కంటే ఎక్కువ ఉంటే ఈ లైన్ దగ్గర నుండి పావుతక్కువ 3 ఇంచులు. ఒకవేళ హెవీ చెస్ట్ ఉందనుకోండి, కొందరికి హెవీ చెస్ట్ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి 3 ఇంచులు కూడా తీసేసుకోవచ్చు. ఇప్పుడు మనకి 32 ఇంచులు ఉంది కాబట్టి ఇక్కడ నేను పావుతక్కువ 3 ఇంచులు అయితే తీసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ పావుతక్కువ 3 ఇంచులు తీసేసుకొని ఇది ఎంత ఉందో మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి మిడిల్ పాయింట్, పావుతక్కువ 3 ఇంచులు. టేప్ పైన లైన్స్ అన్నీ ఖరాబ్ అయిపోయినాయి, కొత్తది తీసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకి మెయిన్ పాయింట్. ఇప్పుడు ఇది వచ్చేసి ఇలా స్ట్రైట్గా మార్క్ చేసేసుకోవాలి. ఇది మనం గుర్తుపెట్టేసుకోవాల్సిన main point, 9th point. Okay, ఇది కుదిరింది అనుకోండి ఆటోమేటిక్గా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కుదురుతుంది. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కుదిరింది అంటే ఆటోమేటిక్గా బ్లౌజ్ కుదిరినట్టే ఇంకా. సో దీని యొక్క పొడుగు వచ్చేసి 2.5 3 ఇంచులు తీసేసుకోండి. తీసేసుకొని ఇలా మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ ఇది మనం ఈ విధంగా తీసేసుకోవడం వల్ల ఏంటి అంటే కొందరు కస్టమర్ వచ్చి ఫ్రంట్ పార్ట్ హుక్స్ కాజా పట్టి సైడ్ చూస్తుంది, ఫ్రంట్ పార్ట్ చంక సైడ్ చూస్తుంది అనే ప్రాబ్లమ్స్ చెప్తారు. అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఏది కూడా రాకుండా ఉంటాయి. ఈ 2 పాయింట్స్ గుర్తుపెట్టేసుకోండి ఫ్రంట్ పార్ట్లో. నెక్స్ట్ అన్నిటికంటే మెయిన్ ఏంటి అంటే ఫ్రంట్ పార్ట్లో హుక్స్ కాజా పట్టీల మధ్యలో గ్యాప్ వస్తుంది అని అంటారు. ఇదిగోండి, గ్యాప్ రాకుండా ఇలా పావించి తీసేసుకోండి. పావించి తీసేసుకొని ఇలా స్ట్రైట్ ఉండాలి. అదేవిధంగా ఇక్కడ కొందరు నెక్ అనేది ఫ్రంట్ పార్ట్లో నెక్ ఎక్కువైతుంది అని చెప్తారు. సో నెక్ ఎక్కువై లూజ్ అయ్యి ఏమవుతుందంటే ఇట్లా కొంచెం ముందుకు ఇలా జారినట్టు అవుతుంది అంటారు. సో అలాంటి కాకుండా ఇలా కొంచెం క్రాస్, ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇలా కొంచెం క్రాస్లో తీసేసుకున్నారనుకోండి మీకు ఫ్రంట్ పార్ట్లో నెక్ అనేది మన బాడీకి అద్దినట్టుగా ఉంటుంది. సో ఈ విధంగా అయితే తీసేసుకోండి. ఇది కూడా మనం గుర్తుపెట్టేసుకోవాల్సిన మెయిన్ పాయింట్, ఎందుకంటే ఇదే కదా నెక్కే కదా, మనం blouse cutting అంటేనే నెక్ ప్రాబ్లం అవుతుంది. ఇలా అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు సెకండ్ డాట్, సో ఇక్కడ వచ్చేసి మనకి సెకండ్ డాట్ స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా ట్రయాంగిల్ షేప్లో థర్డ్ డాట్, ఫోర్త్ డాట్ కావాలి అనుకుంటే వేసేసుకుంటాం, లేదంటే లేదు. సో ఇక్కడ చెస్ట్ పార్ట్ అనేది మనకి రౌండ్ కావాలంటేనేమో ఇలా దూరం దూరం కుట్టేసి వదిలేసేసేయండి. ఒకవేళ మనకి డాట్ అనేవి దగ్గర దగ్గరికి షార్ప్గా రావాలి అంటారు చూడండి, షార్ప్గా రావాలి అన్న వాళ్ళు దగ్గర దగ్గరికి స్టిచ్ చేసేసుకోవాలి, అప్పుడు మీకు షార్ప్గా వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. సేమ్ అదేవిధంగా షేప్ బెల్ట్, మెయిన్ డాట్ అయితే కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేనైతే మీకు చెప్పిన 10 పాయింట్ కనుక గుర్తు పెట్టేసుకున్నారనుకోండి, ఏ సైజు వాళ్ళకైనా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. ఇంకా కూడా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching.